హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. నేను మీ శ్రీలత. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే, మేము మా కూచివారిపల్లికి దగ్గరలో ఉన్న తిప్పాయిపల్లె రేణుకా ఎల్లమ్మ టెంపుల్కి వచ్చామండి. సో ఇక్కడ ఆషాఢంలో లాస్ట్ ఫ్రైడే కాబట్టి అమ్మవారిని దర్శించుకుందామని ఈ టెంపుల్కి వచ్చాము. సో ఈ వ్లాగ్లో ఈ Temple యొక్క ప్రాముఖ్యత గురించి ఉంటుంది. So let's get started. Rajampet నుండి వత్తలూరుకు వెళ్లే దారిలో తిప్పాయిపల్లె అనే గ్రామం వస్తుంది. అక్కడ కొత్తపురి రేణుకా ఎల్లమ్మ అనే దేవాలయం చాలా ప్రసిద్ధి పొందిన దేవాలయం. ఇక్కడికి అనేక మంది భక్తులు వచ్చి వెళ్తూ ఉంటారు. ఈ దేవాలయము పొలాల మధ్యలో ఉంటుందండి. చుట్టూ అరటి చెట్లు, చేమంతి చెట్లు, పసుపు ఇలా తోటల మధ్యలో ఈ దేవాలయం కట్టబడింది. ఇక్కడ మొదట్లోనే మనకు అమ్మవారి వాహనమైన సింహాన్ని ఇక్కడ మొదట్లో ఉంచారండి. అలాగే ధ్వజస్తంభం కూడా ఉంది. సో ఈ ధ్వజస్తంభానికి పసుపు పూసి బొట్లు పెట్టి చక్కగా అలంకరించారు, ముగ్గులు వేసి. ఆషాఢ మాసంలో రేణుకా ఎల్లమ్మను ఎక్కువగా పూజిస్తారండి. అంటే ఇక్కడ మాది రాయలసీమ ప్రాంతం కాబట్టి చాలా తక్కువ. అదే తెలంగాణలో అయితే ఎక్కువగా ఈ ఆషాఢ మాసంలో బోనాలని చేస్తారు. అక్కడ ప్రత్యేకించి పూజలు ఎక్కువగా జరుగుతాయి. ఇక్కడ ఒక భక్తురాలు అమ్మవారి ఎదురుగా కూర్చొని తన కోరికను ప్రసాదించమని కోరుతోంది. పూజారేమో గంట కొడుతూ హారతిస్తూ అమ్మవారిని ప్రార్థిస్తూ భక్తుల కోరిక తీర్చమని వేడుకుంటూ ఉంటుందండి. ఈలోగా పువ్వులు రైట్ సైడ్ పడితే ఆ కోరిక నెరవేరుతుందని, అలాగే పడకపోతే ఇంకా కొద్ది రోజులు టైం పడుతుందని, అలాగే లెఫ్ట్ సైడ్ పడితే గన ఆ కోరిక నెరవేరదని అంటూ ఉంటారు. ఇక నేను కూడా పూలు, పళ్ళు, కొబ్బరికాయ అవి అమ్మవారికి ఇస్తున్నాను. ఇవన్నీ తీసుకెళ్ళి అమ్మవారికి అక్కడ పెట్టి హారతి ఇస్తారనమాట. ఈ హారతి ఇచ్చేటప్పుడే పువ్వులు కింద పడాలి అంటారు.
మల్లెపూలు పెట్టింది. మేము వచ్చినప్పుడు జాజి పూలు ఏ సీజన్లో ఆ పూలు పెడతాది.
గుడి అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే నా పూజ అయిపోయిందండి. సో అమ్మవారిని మనం ఏదైనా కోరిక కోరుకొని అక్కడ పూజ చేపిస్తే మన కోరిక నెరవేరుతుందనేది భక్తుల విశ్వాసము. అలాగే నేను అంటే నా కోరిక తీరే వరకు ఇక్కడికి రావాలని అనుకుంటున్నాను. సో ఇది ఫస్ట్ వారం అన్నమాట. సో ఇంకొక వారం వద్దామని అనుకుంటున్నాను.
గుడి అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇక్కడికి Rajampet చుట్టుపక్కల వాళ్ళంతా కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని వెళ్తున్నారు. చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో, పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఈ గుడిలోని అమ్మవారి ప్రత్యేకత ఏంటంటే అమ్మవారికి కిరీటం దగ్గర 5 పువ్వులు సమర్పిస్తారు. అంటే ఇటుపక్క 3, అటుపక్క 2. సో ఆ పువ్వులు ఎటుపక్క అంటే కుడివైపు పడితే మనకు అనుకున్న కోరిక నెరవేరుతుందని, అలాగే ఏది పడకపోతే కొన్ని రోజులు టైం పడుతుందని, అలాగే ఎడమవైపు పడితే ఆ కోరిక నెరవేరదు, ఇంకా టైం పడుతుందని అలా అంటూ ఉంటారనమాట. సో ఇక్కడ నేను ఇప్పుడే వెళ్ళి దర్శనం చేసుకున్నాను. నాకు ఎటువైపు పడలేదు, అమ్మవారు నాకు ఏమీ చెప్పలేదన్నమాట. సో కొద్దిసేపు అయిన తర్వాత కొబ్బరికాయ కొట్టి నేను వచ్చేసాను. సో నెక్స్ట్ వీక్ కూడా మళ్ళీ రావాలనుకుంటున్నాను. నాకైతే ఈ గుడి అయితే నాకు చాలా బాగా నచ్చింది. అలాగే ఈ గుడికి ఈ Rajampet చుట్టుపక్కల వాళ్ళంతా చాలామంది వస్తున్నారండి భక్తులు. అంటే ఎప్పటి నుంచో ఈ గుడి ఇక్కడ ఉందంట. సో చాలా అంటే పాతకాలం నుంచి ఉన్న వాళ్ళు, పాత తరం వాళ్ళు కూడా చెప్తున్నారు ఈ గుడి చాలా ఫేమస్ అని. సో నేను అయితే ఫస్ట్ టైం అనమాట రావడం ఇక్కడికి. ఇది చూడండి, ఇది అమ్మవారి తిరునాళ్ళప్పుడు ఇది అక్కడ ఊరేగింపుగా అక్కడ పెడతారంట. దీన్ని తిరుమాను అంటారంట. ఇక్కడ చూడండి, చిన్న వినాయకుడిని కూడా ఇక్కడ పెట్టారు. ఇది మొత్తం ఎంత పొడవు ఉందంటే లాస్ట్ వరకు ఉందో చూడండి.
అంటే పైన కూర్చొని
తిరుమాన్ని అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ పెడతారంట తిరునాళ్ళు జరిగినప్పుడు. ఈ అక్క పేరు పద్మజ. అంటే వృత్తిరీత్యా టీచరే అయినప్పటికీ ఇక్కడ అమ్మవారికి సేవలు చేస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ చాలా మంది భక్తులు వస్తుంటారు. సో వాళ్ళందరికీ కూడా ఎంతో ఓపికగా ఈ అక్క పూజలు జరిపించి భక్తులను పంపిస్తూ ఉంటారనమాట. సో అక్కను అడుగుదాము ఈ అమ్మవారి మహిమలు ఎలాంటివి ఏంటి అనేది ఆమె మాటలోనే. నమస్కారం అక్క.
నమస్తే, నా పేరు పద్మజ.
ఓకే.
మాది పుల్లంపేట, తిప్పాయపల్లె గ్రామము, పుల్లంపేట మండలము. ఈ కొత్తపురమ్మ పూర్వం చాలా ఏళ్ల క్రితం దాదాపు 12వ సంవత్సరంలోనే ఇక్కడ కొలువై ఉన్నారని పురాణాల్లో చెప్తారు. ఈమె గురించి నేనంటే ఈ ఊరికి కోడలుగా వచ్చాను. వాళ్ళందరూ చెప్తా ఉంటే నేను అప్పుడు చూస్తా ఉన్నాను.
అదేలే.
కానీ ఇంకా ఆమె అనుగ్రహం మాకు ఇచ్చింది. మేము అందరి సహకారంతో గుడి కట్టించి 70 ఏండ్లప్పుడు తిరునాళ్ళు చేసినారు. తర్వాత మేము గుడి కట్టించిన తర్వాత ఇక్కడ 5 రోజుల పాటు తిరునాళ్ళు చేసినాం. బాగా వైభవంగా జరుపుకున్నాము. కాకపోతే ఇక్కడ ఈ ప్రత్యేకత ఏమిటంటే ప్రతి శుక్రవారం అభిషేకం ఉంటుంది.
హ్మ్.
ఊర్లో ఇంటికి ఒకరు వచ్చి అభిషేకం చేయించుకుంటారు.
ఓకే.
కాకపోతే ఇక్కడ ఏదన్నా కోరికలు ఉంటే, సమస్యలు ఏదన్నా ఉన్నా ఇక్కడికి వచ్చి అమ్మవారిని పుష్పం రూపంలో అడుగుతారు.
హ్మ్. అవును.
అమ్మ అనుగ్రహం ఇస్తుంది. కుడి వల్ల ఇస్తే మంచి జరుగుతుందని, ఎడమ వల్ల ఇస్తే అది జరగదని, కాకపోతే కొంచెం టైం పడుతుందని ఒక నమ్మకం అన్నమాట.
హ్మ్. హ్మ్. అదేలెండి. హ్మ్.
కానీ ఎడం వల్ల ఇచ్చినాదని నిరుత్సాహపడకుండా మళ్ళీ మళ్ళీ వచ్చి అడుగుతారు. అమ్మ కుడి వల్ల ఇచ్చినంత వరకు అడుగుతారు అనమాట.
ఆహా!
ఇక్కడ కుడి వల్ల ఇచ్చిన వాళ్ళకు అందరికీ కూడా కోరికలు అందరికీ జరిగినాయి కూడా, చాలా వరకు జరిగినాయి.
జరిగినాయని అందరూ అంటున్నారు. అవును.
అమ్మ అనుగ్రహము ఈ చుట్టుపక్కల మొత్తం మీద కూడా ఈమెను బాగా అందరూ కూడా దర్శించుకుంటారు.
హ్మ్.
ఇప్పుడు ఈమె ప్రత్యేకత అందరికీ కూడా తెలిసింది.
దర్శించుకుంటున్నారు.
దూర ప్రాంతాల వాళ్ళకు కూడా ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి అమ్మను వస్తున్నారు, దర్శనం చేసుకొని పోతున్నారు, అమ్మవారిని కోరికలు అడుగుతున్నారు.
అదే. చాలా మంది వస్తున్నారు. అవును. ఆ! హ్మ్. ఈ ఆషాఢ మాసంలో ఇంకా అమ్మవారికి బాగా జరుగుతుందేమో గదా!
ఆషాఢ మాసం అంటే మనకు పెద్దగా తెలియదు, కానీ ఈ తెలంగాణలో ఏమన్నా చేసుకుంటారు, మనకైతే లేదు.
హ్మ్. అవును. హ్మ్.
శ్రావణ మాసంలో మాత్రము ప్రతి శుక్రవారం బాగా బాగా జరుపుకుంటాము.
జరుగుతుందా? హ్మ్.
తర్వాత దసరాలో నవరాత్రులు బాగా జరుపుతాము.
నవరాత్రులు. Okay. Okay.
తర్వాత తిరునాళ్ళు చెయ్యాలనుకుంటున్నాము అందరి సహకారంతో.
హ్మ్.
ఈ సంవత్సరం కానీ రేపు సంవత్సరం కానీ చెయ్యాలనుకుంటాము. అమ్మ జరిపించుకుంటే తప్పకుండా అందరికీ.
Okay. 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 Thank you. చూశారు కదండి, అంటే ఇక్కడ అమ్మవారికి పువ్వుల రూపంలో అంటే కుడివైపు పడితే వాళ్ళకు మంచి జరుగుతుందని, అలాగే ఎడమవైపు పడితే అది కొంచెం అంటే లేటుగా ఇంకొకసారైనా అది అమ్మవారికి మన కోరిక నెరవేరుస్తుందని చాలామంది భక్తులు వస్తూ ఉంటారు. సో ఇప్పుడు మన పద్మజ గారు చెప్పారు కదా అమ్మవారి మహిమల గురించి. సో అంటే Rajampet చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది వస్తున్నారు ఈ టెంపుల్ను అమ్మవారిని దర్శించుకోవడానికి. అంటే శ్రావణ మాసంలో ఇంకా బాగా జరుగుతుందంట, చూద్దాము. మరి నేనైతే ఈరోజు వచ్చాను, అమ్మవారిని ఫస్ట్ టైం అడుగుతున్నాను అనమాట. చూద్దాము నాకు ఎలా జరుగుతుందో, నా ఎక్స్పీరియన్స్ ఏంటో మీకు షేర్ చేస్తాను. Thank you, thank you so much. ఇక్కడ మాతమ్మ గుడి అంట, పక్కనే మాతమ్మ దేవాలయం. ఇక్కడ పక్కన చూడండి, ఇవి చామంతి నట్టుంది, చామంతి చెట్లన్నీ. పక్కనే తోట కూడా ఉంది, అరటి తోట. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.